ఇలా అనేది ఏంటంటే కానీ కంపల్సరీగా కాటా కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా ఇటు అటు అనేది వేసుకున్న తర్వాత ఇప్పుడు వర్క్ అనేది చేస్తున్నాను, జాగ్రత్త చూడండి. చూడండి డియర్ ఫ్రెండ్స్, ఇక్కడ అనేది కంపల్సరీగా అవుట్లైన్ అనేది లోపల పక్క ఇలా అనేది రౌండ్ అనేది కంపల్సరీ చేసుకోవాలి. చేసుకున్న తర్వాతే నెక్స్ట్ వర్క్ అనేది మొదలవుతుంది. జాగ్రత్తగా గమనించండి. ఇలా అనేది ఒకటి వేసి ఈ లైన్ని ఆ లైన్ని కలుపుకుంటూ చక్కగా లోడింగ్ అనేది చేసుకుంటూ వెళ్ళాలి. ఇది చాలా luxury work my dear friends. ఈ లగ్జరీ వర్క్ అనేది మీకు తెలియాలంటే చివరి దాకా ఈ వీడియో చూడాల్సిందే. చూడండి, ఇటు రెండు అటు రెండు ఇటు రెండు స్టిచెస్ వేసి మళ్ళీ అటు రెండు స్టిచెస్ అనేవి వేయండి, ఇటు రెండు అనేది వేయండి, అటు రెండు అనేది వేయండి. ఇలా లోడింగ్ అనమాట ఇది. అర్థమైంది కదా? ఇటు అనేది రెండు స్టిచెస్ అనేవి వేయాలి. ఏది ఆ లైన్ని, లైన్ లోపల బయట. ఇది చూడండి, లోపలేసా మళ్ళీ బయట వేసా. చూడండి, మళ్ళీ లోపలేసా మళ్ళీ బయట వేసా. ఆ లైన్ అనేది కంపల్సరీగా లోడింగ్ అనేది చేసుకుంటూ వెళ్ళాలి. చూడండి డియర్ ఫ్రెండ్, జాగ్రత్తగా చూడండి. ఇలా అనేది ఏంటంటే ఈ కుట్టు అనేది ఇలా వేయాలి. ఇక్కడ చూడండి, ఒకటి రెండు లోపల బయట అనేది కంపల్సరీగా లోడింగ్ అనేది వేయాలి. చూడండి, ఇక్కడ అనేది ఒకటి రెండు, ఇక్కడ చూడండి ఒకటి రెండు, బయట లోపల. ఈ స్టిచెస్ అనేవి కంపల్సరీగా మీరు యూజ్ చేసుకుంటూ చక్కగా ఈ లోడింగ్ ఫ్లవర్ అనేది కంప్లీట్ చేసేయండి.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం.
నెక్స్ట్ అనేది వర్క్ అనేది
అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చింది. ముడి అనేది ఇక్కడ వేసేసాను. ఇప్పుడు ఏం వర్క్ వచ్చిందో చూడండి. చూడండి డియర్ ఫ్రెండ్స్, ఇక్కడ అనేది ఏంటంటే కంపల్సరీగా ఏదైతే మీరు కుట్టారో ఆ ఆకు అనేది కంపల్సరీగా ఏంటంటే ఇలా అనేది కుట్టాలి. కుట్టిన తర్వాత ఏం చేయాలి, మళ్ళీ రివర్స్ అనేది ఒక స్టిచ్ అనేది ఇలా తీసుకురావాలి. తీసుకొచ్చి ఏం చేయాలంటే ఇక్కడ నుంచి లోడింగ్ అనేది చేయాలి. ఎలా చేయాలంటే చూపిస్తాను చూడండి. ఇక్కడ నుంచి ఇలా అని చెప్పి ఒకటి రెండు, ఇలా ఒకటి రెండు, ఈ లోడింగ్ అనేది కంపల్సరీగా నీట్గా దగ్గరగా వేసుకోవాలి. ఇటు రెండు స్టిచెస్ అటు రెండు స్టిచెస్, అలా అనేది లోడింగ్ అనేది హైట్గా వస్తుంది.
తర్వాత వర్క్ అనేది ఏం వచ్చిందో పూర్తిగా చూపిస్తాను. దానికన్నా ముందు ఏంటంటే ఒకవైపు అనేది కుట్టేశాను నేను, రెండో వైపు కూడా చూపిస్తాను, జాగ్రత్త చూడండి. ముడి అనేది వేసాను ఇక్కడ. నెక్స్ట్ అనేది చూడండి చూడండి ఈ పక్క కూడా సేమ్ అనేది తీసి ఆ హైట్ అనేది మెయింటైన్ చేసుకుంటూ నీట్గా ఆ లోడింగ్ అనేది రావాలి. మధ్యలో ఒక ప్లేస్ అనేది వస్తుంది, ఆ ప్లేస్ కంపల్సరీగా మీరు రావాల్సిందే. ఆ ప్లేస్ అనేది వచ్చేటట్లుగా ఖచ్చితంగా చూడండి. కంపల్సరీగా ఏంటంటే అట్రండు ఇట్రండు లోడింగ్స్ అనేవి కంపల్సరీగా ఈ ఆకు అనేది కంప్లీట్ చేసేయాలి. చేసిన తర్వాత ఏం చేయాలి, సేమ్ అనేది ఇటుపక్క కూడా అలాగే చేయాలి. చూడండి డియర్ ఫ్రెండ్స్, గమనించండి. ఇక్కడ విషయం ఏంటంటే ఈ ఆకు అనేది ఉంది చూసారా, ఫైనల్గా ఈ ఆకు అనేది ఏంటంటే కంపల్సరీగా మూడు మూడు బీట్స్ అనేవి వేసి నీట్గా లోడింగ్ అనేది వేసుకుంటూ వెళ్ళాలి. ఏది పొడవు సూదితో చక్కగా. ఇది చాలా ఎక్సలెంట్గా ఉంటుంది my dear friends. Work అనేది ఇంకా కంప్లీట్ అవ్వాల, కంప్లీట్ అవుతే ఎలా ఉండిద్దో మీరే చెప్తారు. ఈ నాలుగు లైన్స్ అనేవి వేయాలి. నాలుగు అనేవి వేస్తే ఖచ్చితంగా ఈ లోడింగ్ అనేది చూసారా, ఈ లోడింగ్ అనేది నాలుగు బీట్స్ అనేవి లైన్స్ అనేవి వేయాలి. ఇప్పుడు చూడండి చూడండి డియర్ ఫ్రెండ్స్, జాగ్రత్తగా గమనించండి. మరొకసారి చూపిస్తున్నాను మీకు. ఈ నాలుగు ఏదైతే ఉన్నాయో మూడు మూడు బీట్స్ చప్పున నాలుగు వరుసలు అనేవి వేయాలి. నాలుగు వరుసలు అంటే ఏంటంటే చూడండి, జాగ్రత్తగా చూడండి. ఇలా అనేది క్రాస్ అనేది వేసినప్పుడు కంపల్సరీగా క్రాస్ క్రాస్ అనేది లోడింగ్ అనేది వేసుకుంటూ వెళ్ళాలి. చూసారా, ఈ లోడింగ్ అనేది కంపల్సరీగా క్రాస్ అనేది వేసుకుంటూ వెళ్తే ఈ లోడింగ్ అనేది కంప్లీట్ అయి అయిపోతుంది. ఈ ఆకులు అనేవి అయిపోయిన తర్వాత నెక్స్ట్ అనేది వర్క్ చేద్దాం. ఈ విషయం ఏంటంటే ఖచ్చితంగా పూసలు అనేవి లైన్ అనేది రెండు రెండు కుట్లకి రెండు రెండు పూసలకి ఒక్కొక్క కుట్టు అనేది వేయవచ్చు. ఒక్కొక్క దానికి వేస్తే ఇంకా బెస్ట్. కానీ రెండు రెండు పూసలకి ఒక స్టిచ్ అనేది వేస్తే ఆ కదలవు. కాకపోతే ఏంటంటే కొత్త వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక్కొక్క దానికే స్టిచ్ అనేది వేయండి. ఓకేనా? చూడండి చూడండి డియర్ ఫ్రెండ్స్, కంపల్సరీగా ఆకు ఏదైతే మీరు ఫ్లవర్ కుట్టారు చూసారా, ఆ ఫ్లవర్కి అవుట్లైన్ అనేది కంపల్సరీగా కలర్ అనేది యూజ్ చేయాలి. లేకపోతే ఆ ఫినిషింగ్ అనేది మీకు ఆ డాట్ ఫినిషింగ్ అనేది రాదు. ఆ తర్వాత ఏంటంటే ఖచ్చితంగా ఈ అవుట్లైన్ అనేది షేప్ అనేది నీట్గా కుట్టిన తర్వాత నెక్స్ట్ అనేది ఏం వచ్చిద్దో మీకు చూపిస్తున్నాను చూడండి. చూడండి, ఇలా అనేది వెళ్ళిపోయి కార్నర్లోకి చక్కగా హోల్లోకి వెళ్ళదు సూది అనేది, కొంచెం లోపలికి ఇలా పెట్టి నీట్గా ఈ షేప్ అనేది తిప్పడం మాత్రం ఎక్కడా మిస్ అవ్వద్దు. దయచేసి ఈ షేపుల వల్లే మీకు వర్క్ అనేది లుక్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు చూడండి, ఇలా మళ్ళీ కిందకు వచ్చేసా. ఆ కిందకి వెళ్ళిపోవడమే, ఇలా వెళ్ళిపోయి మళ్ళీ అనేది ఏదైతే లీవ్ అనేది కుట్టారు కదా మీ లీఫ్ అనేది, ఆ లీఫ్కి కూడా అవుట్లైన్ అనేది ఆనిచ్చి చక్కగా నీట్గా ఆ షేప్ అనేది తిప్పుకుంటూ ప్రశాంతంగా మళ్ళీ కిందకి అనేది వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయి ఆ షేప్ అనేది నీట్గా చేసుకుంటూ రావాలి. ఇలా వచ్చిన తర్వాత నెక్స్ట్ అనేది మళ్ళీ అవుట్లైన్ అనేది పైకి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత ఏం చేయాలంటే ఇలా అనేది కిందకి అనేది ఇలా వచ్చేయాలి. వచ్చేసిన తర్వాత ఈ లోడింగ్ అనేది చూడండి కరెక్ట్గా అవుట్లైన్ అనేది ఇలా వెళ్ళిన తర్వాత ఇక్కడ మీరు స్టిచ్ అనేది వేసేయండి. మళ్ళీ ఇంకో ఇది అడ్డం రాకుండా చక్కగా వేసిన తర్వాత మళ్ళీ ఇక్కడ అనేది చక్కగా ముడి వేసిన తర్వాత మళ్ళీ మొదలు పెట్టండి. పెట్టి ఇలా చేయండి. చూడండి, ఈ ట్రిక్ అనేది కంపల్సరీ యూజ్ చేయండి. ఎలా అంటే ఇలా వెళ్ళి ఈ షేప్ అనేది తిప్పి నీట్గా మళ్ళీ ఇలా అనేది వెళ్ళి నీట్గా ఇలా చూసారా, ఇటు నుంచి రావాలి, పైనుంచి పైనుంచి వచ్చి కిందకి వెళ్ళిపోవాలి. ఆ షేప్ అనేది నీట్గా తయారు చేసుకుని చూసారా, ఇలా అనేది తయారు చేసుకుని హ్యాపీగా వర్క్ అనేది కంప్లీట్ చేసేవచ్చు. ఇప్పుడు ముడి అనేది వేసాను చూసారు కదా. వేసేసిన తర్వాత ఏం చేయాలంటే ఖచ్చితంగా ఇప్పుడు చూడండి చూపిస్తున్నా. చూడండి డియర్ ఫ్రెండ్స్, ఇక్కడ అనేది లోడింగ్ అనేది ముందు వేసేద్దాం. ఈ వర్క్ అంతా కంప్లీట్ చేసి నెక్స్ట్ వర్క్లోకి వెళ్ళిపోదాం. ముందు ఏంటంటే మూడు మూడు లోడింగ్స్ అనేవి ఇలా చక్కగా వేసి ఒకటి రెండు ఈ స్టిచ్ అనేది వేయండి. రెండు రెండు స్టిచ్లు చొప్పున లోడింగ్ అనేది ఖచ్చితంగా మీరు కాటన్ దారంతోనే వేయాలి. గోల్డ్ కాటన్ దారంతోనే ఈ మూడు మూడు చొప్పున ఇలా క్రాస్ క్రాస్గా లోడింగ్ అనేది వేసేయండి. వేసేసిన తర్వాత ఎలా వర్క్ ఉండిద్దో చూడండి. చూడండి ఇలా అనేది ప్రతిదీ కూడా మూడు మూడు చొప్పున క్రాస్ లోడింగ్ అనేది వేసేస్తే ఎంత లుక్ అనేది వచ్చేసిద్దంటే కంప్లీట్ అయినాక చూస్తారు. కానీ చూడండి డియర్ ఫ్రెండ్స్, కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వర్క్ అనేది ఏంటంటే హ్యాండ్ వర్క్ సూదిలో నాలుగు నాలుగు ఎనిమిది దారాలు అనేది వేసుకుని నీట్గా చూడండి, ఇప్పుడు చూపిస్తున్నాను. ఇలా అనేది ఇక్కడ అనేది కంపల్సరీగా రింగ్ నాట్స్ అనేవి వేయాలి. రింగ్ నాట్స్ అనేవి వేస్తే ఈ వర్క్కి అసలైన లుక్ అనేది ఎక్సలెంట్ లుక్ అనేది వచ్చేస్తుంది. ఒక్క రింగ్ అనేది వేయాలి. ఒక్క రింగ్ అంటే ఏంటి, ఒక్క లైన్ అనేది అని అర్థం అన్నమాట. సన్నగా నీట్గా ఏదైతే రింగ్ not ఉందో అది చక్కగా మీకు ఒక రింగ్ అనేది రావాలి. చూడండి చక్కగా అనేది రింగ్ చూడండి రింగ్ నాట్స్ అనేవి నీట్గా ఆ రౌండ్ అనేది చక్కగా తిప్పుకుంటూ వెళ్ళాలి. వెళ్ళిన తర్వాతే వర్క్ అనేది ఎక్సలెంట్ అయిపోతుంది. ఎలా అంటే ఫర్ ఎగ్జాంపుల్గా చక్కగా రింగ్ not అనేవి సైజ్ అనేవి నీట్గా రౌండ్ అనేది తిప్పుకుంటూ వెళ్ళండి. వెళ్ళంగానే ఏంటంటే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈ రౌండ్ అనేది పూర్తిగా కంప్లీట్ అయిన తర్వాత మీకు అర్థమవుతుంది వర్క్ అనేది ఎలా వచ్చింది అనేది. ఎలా అంటే చూడండి, ఇలా అనేది సైజ్ అనేది కంపల్సరీగా చేసుకుని ఎక్కువ తక్కువ అనేది మీకు ఒక సైజ్ అనేది మెయింటైన్ చేసుకుంటే అది ఖచ్చితంగా వస్తుంది రింగ్ not అనేది. ఇప్పుడు చూడండి నెక్స్ట్ అనేది చూపిస్తాను. చూడండి నీట్గా ఏంటంటే విషయం ఏంటంటే ఇక్కడ అనేది ఇలా అనేది రింగ్ అనేది రింగ్ not అనేది చక్కగా ఒక సైజ్ అనేది చూసారా, సైజ్ కనిపిస్తుంది. ఆ సైజుకే కరెక్ట్గా ఆ రింగ్ అనేది ఎంత వచ్చిందో ఆ రింగ్ని చూసుకుని నీట్గా ఇలా వదలడమే. వదిలితే ఆ రింగ్ మీద ఎంత సైజ్ కావాలో అంత సైజ్ అనేది కూర్చుంటుంది. మీకు ఎక్కువ కావాలన్నా తక్కువ కావాలన్నా అక్కడ కనిపిస్తుంది అనమాట. ఎలా అంటే చూడండి, చూడండి, ఇలా అనేది చూసి ఇలా నీట్గా చూసుకుని ఆ సైజ్ అనేది మెయింటైన్ చేసుకోండి. కింద ఏదైతే సైజ్ ఉందో ఆ సైజ్కి కరెక్ట్గా ఇలా అనేది మీరు వేస్తే కరెక్ట్ సైజుకి వచ్చేస్తుంది రింగ్ not అనేది. చూసారా, మళ్ళీ మరొకసారి చూపిస్తున్నాను మీకు అర్థం అవ్వాలని చెప్పి. ఇలా అనేది తీసిన తర్వాత నీట్గా ఆ సైజ్ అనేది ఇలా తిప్పుకోండి. తిప్పుకుని ఇలా ఇలా అనేది నాట్ అనేది వేసేయండి. వేసేసిన తర్వాత ఆ సైజ్ అనేది కనిపిస్తుంది మీకు సూదిలో. ఆ సైజ్ అనేది చేత్తో ఏదైతే ఈ దారం ఉంది చూసారా, ఈ దారంతో ఆ చేతిలో ఏదైతే ఉందో ఆ ఎక్కువ తక్కువ అనేది కంపల్సరీగా మీరు దాన్ని చూసుకుని ఆ సైజ్ ఎంత కావాలో అది పక్కన సైజ్ ఎంత ఉందో అది చూసుకుని ఇలా దారం అనేది కింద దారం లాగేయండి. లాగంగానే ఆ సైజ్కి సంబంధించిన సైజే వస్తుంది ఖచ్చితంగా. చూడండి, ఇప్పుడు ఫైనల్గా ఏం చేయాలంటే గమ్ అనేది నీట్గా పెట్టేయాలి. ఇలా ఈ గమ్ అనేది ఇలా పెట్టేసి నీట్గా ఎంత కావాలనేది అంత పెట్టేసి ప్రశాంతంగా ఏం చేయాలంటే ఆ జర్కన్స్ అనేవి ఏంటంటే జర్కన్ స్టోన్స్ అంటే మీకు కనిపిస్తున్నాయి చూసారా, ఈ జర్కన్ స్టోన్స్ అన్నమాట. ఇవి అనేవి నీట్గా అనేది ముందు ఒకటి అనేది ఇటు పక్క వేయాలి. వేసిన తర్వాత ఏం చేయాలంటే ఇంకోటి అనేది ఆ పక్క అనేది వేయాలి, ఈ పక్క అనేది వేయాలి. వేసిన తర్వాత ఇంకోటి అనేది ఈ పక్క, ఈ మూడు స్టోన్స్ అనేవి నీట్గా అంటించుకోవాలి. ఇదే లుక్ అనేది వర్క్కి ఇచ్చేస్తాయి అన్నమాట, మంచి లుక్ అనేది ఇస్తాయన్నమాట. ఈ మూడు అనేవి వేసేసిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలంటే ఈ ఏదైతే గ్యాప్లు వదిలేని చూసారా, ఈ గ్యాపుల్లో కూడా కంపల్సరీగా గమ్ అనేది పెట్టాలి. పెట్టేసి నీట్గా ఇది ఇది కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటాయి అన్నమాట. ఎలా అంటే ఇప్పుడు నేను అంటించిన అంటించంగానే మీకు అర్థమవుతుంది. ఇలా అనేది మూడు మూడు అనేవి చక్కగా పెట్టేయండి. మూడు మూడు స్టోన్స్ అనేవి నీట్గా పెట్టేస్తే అవి ఆరిన తర్వాత ఎంత ఎక్సలెంట్గా ఉంటాయంటే మీకు చెప్తే కన్నా మీకు చూపిస్తాను నీట్గా. ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందో వర్క్ అనేది మీరే చెప్తారు. చూడండి ఇలా. చూడండి ఫ్రెండ్స్, ఈ డిజైన్ అనేది ఎలా తయారైందో చూసారా, కంప్లీట్గా వర్క్ అనేది అయింది చూసారా. ఇలా అనేది వర్క్ అనేది చాలా గ్రాండ్గా ఉంటుంది. ఇది మామూలు వర్క్ కాదు my dear friends, మంచి వాల్యూ ఉన్న వర్క్, అఫీషియల్ వర్కుల్లో ఒక వర్క్గా వస్తుంది. ఖచ్చితంగా ఈ DESIGNPAPER అనేది మీకు కావాలంటే ఈ వీడియో చివర్లో లాస్ట్లో, లాస్ట్ అంటే ఫైనల్లో మీకు వీడియో ఒక ఫో ఫోటో అనేది పెడతాను. చక్కగా మీ స్క్రీన్ షాట్ అనేది తీసుకోండి. తీసుకుని దాన్ని జూమ్ చేసి లైట్గా గీసుకోండి పేపర్ అనేది. ఆ పేపర్ చివర్లో ఉంది. ఈ వీడియో తర్వాత మగ్గం వర్క్కు సంబంధించిన యాప్ అనేది కోర్స్, గ్యారంటీ కోర్స్ గురించి ఒక వీడియో వస్తుంది. ఆ వీడియో చివర్లో ఉంటుంది అన్నమాట పేపర్ అనేది.
ఫ్రీ మగ్గం క్లాసెస్. ఎస్, ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది. ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడొచ్చు. ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను. మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను. ఫ్రెండ్స్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్, మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్కులు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది. ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా, సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు. దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం, ఓన్గా డిజైన్ గీసుకోవడం, ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం, ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం, దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం, అది దాంతోపాటు కట్ వర్క్ అని, ప్యాచ్ వర్క్ అని, ఫరీషా వర్క్ అని, పేష్ని వర్క్ అని, దాంతోపాటు మగ్గం వర్కులు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి, జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది. ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసి అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది. సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్క్తో సూ మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి. దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి. మీకు ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటికి వెళ్ళి ఒక లక్ష రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు. ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు. మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా, మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు, మరి ఆన్లైన్ అంటే వస్తుందా?
మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి. కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది. ఫ్రీ మగ్గం క్లాసెస్. ముందుగా మీరు ఫ్రీ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి. ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర పద్నాలుగు వేల మంది నేర్చుకుంటున్నారు. అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్కులు మీరు చూడొచ్చు, వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో. ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా చేస్త ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు. అలాగే మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు, దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు. మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి, ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను. అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి, ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఇక్కడ మగ్గం మగ్గం ఎంఏ జీజీఏఎం మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాపే వస్తుంది, స్టార్టింగ్ మన యాపే వస్తుంది. ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో, ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్. దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారు అనుకోండి, మీరు రిజిస్టర్ అవ్వాలి. ఫస్ట్ది ఇది అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది. ఫ్రెండ్స్ చూడండి, మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా, కోర్సెస్, దీని మీద నొక్కండి. నొక్కితే ఇక్కడ చూడండి మగ్గం వర్క్ బేసిక్ టు అడ్వాన్స్డ్, దీని మధ్యలోది నొక్కండి. నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన over view right side content అని ఉంది. కంటెంట్ నొక్కండి. రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి. కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి free demo videos, free sorry free మగ్గం classes, free classes, free demo videos. దీని మీద నొక్కండి, ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి. వరుసనే మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. స్టార్టింగ్ చూడండి ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి. దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్, ఇది ఈ డెమో వీడియోస్ నొక్కండి. ఇవి కూడా చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్, ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి. మిగతాదంతా కూడా లాకు లాక్ అయి ఉంటుంది అనమాట. ఓకేనా? ఇదంతా చూశారు, మీకు నచ్చింది, లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత మీకు ఓకేనండి. ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు. చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి, ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి, తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది. ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట. అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి. మీరు ఏం అడగాలనుకుంటున్నారు, ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థమవుతుంది అనమాట. సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి. మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట. మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you.